చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్టు చేసినప్పుడు తనను రిమాండ్కు పంపించగానే అందరూ కూడా ఉలిక్కిపడి తక్కువ అనుకున్న మాట ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు అంటే పగడ్బందీ ఆధారాలతోనే ఈ పని చేసి ఉండొచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి అనే అంత సీరియస్ డెసిషన్, కీలకమైన డెసిషన్ తీసుకోరు అని అనుకున్నారు. తర్వాత రిమాండ్లోకి వెళ్ళిన తర్వాత విచారణ సంస్థ కోర్టు ముందు ఉంచినటువంటి ఆధారాలు అండ్ చంద్రబాబు నాయుడు గారి లీగల్ టీం అసలు ఈ కేసు లోతుపాతుల్లోకి వెళ్లకుండా కేవలం అరెస్ట్ చేసే హక్కు లేదు, గవర్నర్ అనుమతి కావాలి, గవర్నర్ అనుమతి కావాలి అని టెక్నికల్ అంశాల మీద మాత్రమే ఆధారంగా చేసుకుని విజయవాడలోని ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వాళ్ళ ఆర్గ్యుమెంట్ దాని చుట్టే తిరిగినప్పుడు అందరూ అనుకున్నారు, మరి ఇందులో దొరికిపోయినట్లు వాళ్ళకు కూడా ఏమైనా అర్థమైందా, పూర్తిగా టెక్నికల్ అంశాల ఆధారంగానే ఎందుకు వాళ్ళు న్యాయస్థానంలో ఫైట్ చేస్తున్నారు అని. సరే, తర్వాత ఏదో జరిగింది, ఏదో జరిగింది. 52 రోజుల తర్వాత చంద్రబాబు గారు బయటకు వచ్చారు. అయితే ఈ మొత్తం కీలకమైన ఎపిసోడ్లో విచారణ సంస్థ కీలకమైన ఆధారాలు సేకరించేది ఏంటి? ఒక డూప్లికేట్ కంపెనీతో ఒప్పందం అనేది కుదుర్చుకొని ప్రభుత్వ వాటాగా ఈ డబ్బంతా కొన్ని సూట్ కేస్ కంపెనీలకు మళ్లించి, అక్కడి నుంచి కొన్ని బోగస్ కంపెనీలకు మళ్లించి చివరికి అది చంద్రబాబు నాయుడు గారి చెంతకు చేరింది. అందులో భాగంగానే 67 కోట్ల రూపాయలు టీడీపీ ఖాతాలోకి వచ్చింది అని, టీడీపీ బ్యాంక్ ఖాతాలోకి వచ్చింది, ఆ పార్టీ ఖాతాలోకి అని. సరే, ఎవరు విరాళాలు ఇచ్చారు, ఎవరు ఆ డబ్బులు ఇచ్చారు అనేది బయటకు చెప్పాల్సిన అవసరం లేదు అనే టెక్నికల్ పాయింట్ తెలుగుదేశం పార్టీ లేవనెత్తుతూ ఉన్నా ఈ 67 కోట్ల రూపాయలు అదేనని చెప్పే ఆధారాలు విచారణ సంస్థ కోర్టు ముందుకు ఉంచింది. అయితే ఈ మొత్తం కీలకమైన ఎపిసోడ్లో మరో ఇంపార్టెంట్ కీ పర్సన్ ఎవరు? ఏసీఐ కంపెనీ అధినేత చంద్రకాంత్ షా. ఆయన దగ్గరికి చంద్రబాబు గారికి సన్నిహితులుగా ఉన్నటువంటి ఇదే కేసులో ఉన్న యోగేష్ గుప్తాతో సహా మరో వ్యక్తి వెళ్ళి డిజైన్ టెక్ స్కిల్లర్ కంపెనీలకు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ప్రొవైడ్ చేసినట్లు బోగస్ ఇన్వాయిస్ ఇవ్వాలి అని చెప్పి అడగడం, దాంతో ఆయన వాళ్ళ డీల్ మాట్లాడుకోవడం, తర్వాత ఆయన అకౌంట్లోకి వీళ్ళు డబ్బులు మళ్లించడం, అక్కడి నుంచి కొన్ని బోగస్ కంపెనీలకు మళ్లించారు అని చంద్రకాంత్ షా ఇప్పటికే విచారణ సంస్థకు వాంగ్మూలం ఇచ్చి ఉన్నారు. అండ్ ఇదే కేసులో అప్రూవర్గా మారతాను అని చెప్పి పిటిషన్ కూడా వేసి ఉన్నారు. సో చంద్రకాంత్ షా కనుక అప్రూవర్గా మారితే చంద్రబాబు నాయుడు గారు మరింత కష్టాల్లో కూరుకుపోవడం గ్యారంటీ. అందుకని చెప్పి చంద్రబాబు గారి లీగల్ టీం చంద్రకాంత్ షా అప్రూవర్ కాకుండా కోర్టులో ఇప్పటి వరకు మ్యాక్సిమం ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చి అడ్డుకుంటూ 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 వచ్చారు. చివరికి ఈరోజు చంద్రకాంత్ షా విజయవాడ ఏసీబీ కోర్టుకు వస్తున్నారు, నేను అప్రూవర్గా మారుతాను అని అండ్ వాంగ్మూలం ఇవ్వడానికి ఆయన ఏసీబీ కోర్టుకు వస్తున్నారు.
కీలకమైన టర్న్ కాబోతుంది. అసలు కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది? వాంగ్మూలాన్ని తీసుకుంటుందా? అప్రూవర్గా ఆయనను అలో చేస్తుందా? లేదు అంటే చంద్రబాబు గారి లీగల్ టీం ఈసారి ఏ అస్త్రాలతో కోర్టుకు వస్తారు? వాళ్ళు మళ్ళీ ఈయన అప్రూవర్గా కాకుండా, అంటే ఈయన వాంగ్మూలం కోర్టు తీసుకోకుండా చంద్రబాబు లీగల్ టీం అడ్డుకోగలుగుతుందా? ఒకవేళ అడ్డుకోలేకపోతే స్కిల్ స్కామ్లో చంద్రబాబు గారి పాత్ర చుట్టూ మరో కీలకమైన టర్న్ అయితే జరగబోతుంది. ఇంట్రెస్టింగ్, ఈరోజు కోర్టులో ఏం జరగబోతుంది అని.